అగణిత జన్మ కర్మ దురితాంబుధిలో బహుదుఃఖ వీచికల్ తెగిపడ వీడలేక జగతీధర నీ పదభక్తి నవచే తగిలి తరింపగోరితి పదంపబడునాదు భయంబు మాంపవే తగదని చిత్తమందిడక దాశరథి కరుణాపయోనిధి. శ్రీమద్ Valmiki Ramayanam Balakanda 70తమ Sarga, 70వ Sarga. శ్రీ సీతారామ కళ్యాణంలో కన్యావరణం. తతః ప్రభాతే జనకః కృతకర్మా మహర్షిభిః ఉవాచ వాక్యం వాక్యజ్ఞః శతానందం పురోహితం. భ్రాతా మమ మహాతేజ యవీయానతిధార్మికః కుశధ్వజ ఇతి ఖ్యాతః పురీమధ్యవసచ్చుభాం వార్యాఫలకపర్యంతాం పిబన్నిక్షుమతీం నదీం సాంకాశ్యాం పుణ్యసంకాశాం విమానమివ పుష్పకం తమహం ద్రష్టుమిచ్ఛామి యజ్ఞగోప్తా సమే మతః ప్రీతిం సోపి మహాతేజ ఇమాం భోక్తా మయా సహ. ఉదయకాలంలో ఋషులు జనకునితో సంధ్యాది విధులను ఆచరింపజేశారు. మహారాజు జనకుడు తన పురోహితుడైన శతానందునితో, మహాతేజశాలి అతి ధార్మికుడు అయిన నా తమ్ముడు కుశధ్వజుడు ఇక్షుమతి నదీ తీరములో పరిశుద్ధమైన పుష్పక విమానం వంటి సాంకాశ్య నగరంలో ఉంటున్నాడు. అతడు నా యజ్ఞానికి అవసరమైన వస్తువులు సమకూర్చి యజ్ఞ సంరక్షణ చేయడం ద్వారా నాకు సహాయం చేసేవాడు. నేను అతనిని చూడాలి, పిలిపించండి. ఆ తేజస్వి కూడా నాతో ఈ ఆనందమును అనుభవించాలని నా కోరిక అని అన్నాడు. ఏవముక్తే తు వచనే శతానందస్య సన్నిధౌ ఆగతాః కేచిదవ్యగ్రా జనకస్థాన సమాధిశత్. శాసనాత్తు నరేంద్రస్య ప్రయయుః శీఘ్రవాజిభిః సమానేతుం నరవ్యాఘ్రం విష్ణుమింద్రాజ్ఞయా యథా. శతానందునితో జనకుడు ఈ విధముగా చెప్పగా అక్కడికి ఆయన పిలిపించగా వచ్చిన ఉత్సాహవంతులైన దూతలను సాంకాశ్య నగరానికి వెళ్ళవలసినదిగా జనకుడు ఆదేశించాడు. ఆ దూతలు జనకుని ఆదేశానుసారము కుశధ్వజుని కొరకు వేగంగా పరుగెత్తే గుర్రాలపై ప్రయాణించి సాంకాశ్య నగరము చేరారు.
సాంకాశ్యాం తే సమాగత్య దదృశుశ్చ కుశధ్వజం న్యవేదయన్ యథావృత్తం జనకస్య చ చింతితం. తద్వృత్తం నృపతిః శ్రుత్వా దూతశ్రేష్ఠైర్మహాబలైః ఆజ్ఞయాథ నరేంద్రస్య ఆజగామ కుశధ్వజః. సదదర్శ మహాత్మానం జనకం ధర్మవత్సలం సోభివాద్య శతానందం రాజానాం చాతిధార్మికం. దూతలు అక్కడ కుశధ్వజుని కలుసుకొని జరిగిన విషయాన్ని వివరించి జనకుని అభిప్రాయాన్ని తెలియజేశారు. కుశధ్వజుడు ఆ దూతలు చెప్పినది విని జనకుని ఆజ్ఞ మేరకు మిథిలానగరమునకు వచ్చాడు. కుశధ్వజుడు ధర్మనిరతుడును మహాత్ముడును అయిన జనకుని కలుసుకొని శతానందనకు ధార్మికుడైన జనకునకు నమస్కరించి శ్రేష్టమైన ఆసనంపై కూర్చున్నాడు. రాజార్హం పరమం దివ్యం ఆసనం సోధ్యరోహత ఉపవిష్టావుభౌ తౌ తు భ్రాతరావమితౌజసౌ ప్రేషయామాసతుర్వీరౌ మంత్రిశ్రేష్ఠం సుదామనం గచ్చ మంత్రిపతే శీఘ్రం ఇక్ష్వాకుమమితప్రభం. కుశధ్వజుడు జనకుడు తమ ఆసనములపై కూర్చున్న తరువాత మంత్రులలో గొప్పవాడైన సుదామనుని చూచి, మహామంత్రి, యశస్సుతో వెలిగిపోయే దశరథుని వద్దకు వెళ్ళి పుత్ర మంత్రి సమేతముగా ఆయనను ఇక్కడకు తోడుకొని రండి అని చెప్పి అతనిని దశరథుని వద్దకు పంపారు. ఆత్మజైః సహ దుర్ధర్షమానయస్వ సమంత్రిణం ఔపకార్యాం సగత్వా తు రఘూణాం కులవర్ధనం దదర్శ శిరసా చైనమభివాద్యేదమబ్రవీత్. అయోధ్యాధిపతే వీర వైదేహో మిథిలాధిపః సత్వాం ద్రష్టుం వ్యవసితః సోపాధ్యాయ పురోహితం. మంత్రిశ్రేష్ఠవచః శ్రుత్వా రాజా సర్షిగణస్తదా సబంధురగమత్తత్ర జనకో యత్ర వర్తతే స రాజా మంత్రిసహితః సోపాధ్యాయః సబాంధవః. ఆ మంత్రి రఘుకుల తిలకుడైన దశరథుని చేరి భక్తితో తలవంచి నమస్కరించి, దశరథ మహారాజా, మిథిలాధిపతి అయిన జనక మహారాజు గురుపురోహిత సమేతుడవైన నిన్ను కలవాలని ఆశపడుతున్నారు. ఆయన మిమ్మల్ని సాదరంగా ఆహ్వానిస్తున్నారు అని చెప్పాడు. దశరథ మహారాజు ఆ మంత్రి మాటలు విని ఋషులతోనూ బంధువులతోనూ కలిసి జనకుడు ఉన్న భవనానికి వెళ్ళాడు. బంధువులతో ఉపాధ్యాయులతో కూడిన మాటలలో నేర్పరి అయిన దశరథుడు జనకునితో ఇలా అన్నాడు.
వాక్యం వాక్యవిదాం శ్రేష్ఠో వైదేహమిదమబ్రవీత్. విదితం తే మహారాజా ఇక్ష్వాకుకులదైవతం వక్తా సర్వేషు కృత్యేషు వసిష్ఠో భగవాన్ ఋషిః. విశ్వామిత్రాభ్యనుజ్ఞాతః సహ సర్వైర్మహర్షిభిః. ఏష వక్ష్యతి ధర్మాత్మా వసిష్ఠస్తే యథాక్రమం. తూష్ణీం భూతే దశరథే వసిష్ఠో భగవాన్ ఋషిః. ఉవాచ వాక్యం వాక్యజ్ఞో వైదేహం సపురోహితం. జనక మహారాజా, పూజ్యుడైన వశిష్ఠ మహర్షి మా కులగురువు, దైవ సమానుడు. విశ్వామిత్రుని ఆజ్ఞను సకల మహర్షుల అనుమతి పొంది ధర్మాత్ముడైన వశిష్ఠుడు నా వంశములోని పూర్వ పురుషుల గురించి యథాక్రమముగా వివరిస్తారు అని పలికాడు. అప్పుడు నేర్పుగా మాట్లాడే పూజ్యుడైన వశిష్ఠ మహర్షి పురోహితులతో కూడి ఉన్న జనక మహారాజుతో ఇలా చెప్పాడు. అవ్యక్త ప్రభవో బ్రహ్మ శాశ్వతో నిత్య అవ్యయః తస్మాన్మరీచిః సంజజ్ఞే మరీచేః కాశ్యపః సుతః వివస్వాన్ కాశ్యపజ్జజ్ఞే మనుర్వైవస్వతః స్మృతః. మనుః ప్రజాపతిః పూర్వం ఇక్ష్వాకుస్తు మనోః సుతః తమిక్ష్వాకుమయోధ్యాయాం రాజానం విద్ధి పూర్వకం. వ్యక్తము కాని పదార్థము నుండి పుట్టినవాడు, నిత్యుడు, శాశ్వతుడు అయిన బ్రహ్మదేవుని నుండి మరీచి, మరీచి నుండి కాశ్యపుడు జన్మించారు. కాశ్యపునకు సూర్యుడు, సూర్యునికి పూర్వము ప్రజాపతిగా ఉన్న మనువు, మనువునకు ఇక్ష్వాకు మహారాజు జన్మించారు. ఇక్ష్వాకోస్తు సుతః శ్రీమాన్ కుక్షిరిత్యేవ విశ్రుతః. కుక్షేరధాత్మజః శ్రీమాన్ వికుక్షిరుదపద్యత. వికుక్షేస్తు మహాతేజా బాణః పుత్రః ప్రతాపవాన్. బాణస్య తు మహాతేజా అనరణ్యో మహాయశాః. అనరణ్యాత్ పృథుర్జజ్ఞే త్రిశంకుస్తు పృథోః సుతః. త్రిశంకోరభవత్పుత్రో ధుంధుమారో మహాయశాః. ధుంధుమారాన్ మహాతేజ యువనాశ్వో మహాబలః. ఇక్ష్వాకు అయోధ్య యొక్క మొదటి రాజు. కుక్షి ఇక్ష్వాకుని పుత్రుడు. కుక్షికి వికుక్షి కుమారుడు. వికుక్షి కుమారుడు బాణుడు. బాణుని కుమారుడు అనరణ్యుడు. అనరణ్యుని కుమారుడు పృథువు. పృథువు కుమారుడు త్రిశంకువు. త్రిశంకువునకు దుంధుమారుడనే గొప్ప కీర్తివంతుడైన కుమారుడు కలిగాడు. ఆయనకు యువనాశ్వుడనే పేరు కూడా ఉన్నది.
యువనాశ్వసుతస్త్వాసీన్మాంధాతా పృథివీపతిః మాంధాతుస్తు సుతః శ్రీమాన్ సుసంధిరుదపద్యత సుసంధేరపి పుత్రో ద్వౌ ధ్రువసంధిః ప్రసేనజిత్ యశస్వీ ధ్రువసంధేస్తు భరతో నామ నామతః భరతాత్తు మహాతేజ అసితో నామ జాతవాన్. యువనాశ్వుని కుమారుడు మాంధాత, మాంధాత కుమారుడు సుసంధి. అతనికి ధ్రువసంధి, ప్రసేనజిత్తు అనే కుమారులు కలిగారు. ధ్రువసంధికి భరతుడు, భరతునికి అసితుడు అనే కుమారుడు పుట్టారు. యస్యైతే ప్రతిరాజాన ఉదపద్యంత శత్రవః హైహయాస్తాలజంఘాశ్చ శూరాశ్చ శశబిందవః తాంస్తు సప్రతియుధ్యన్వై యుద్ధే రాజ్యాత్ ప్రవాసితః హిమవంతముపాగమ్య భార్యాభ్యాం సహితస్తదా. ఆ కాలంలో హైహయ, తాలజంఘ, శశిబిందు వంశములకు చెందిన రాజులు అసితుని శత్రువులు. అసిత మహారాజు శత్రువులతో జరిగిన యుద్ధములో పరాజితుడయ్యాడు. తరువాత కొద్ది సైన్యముతో మంత్రులతో కలిసి హిమవత్పర్వతమునకు వెళ్ళి భృగుప్రస్రవణమనే ప్రదేశములో నివసించాడు. అసితో అల్పబలో రాజా కాలధర్మముపేయివాన్ ద్వే చాస్య భార్యే గర్భిణ్యౌ బభూవతురితి శ్రుతం. ఏకా గర్భవినాశాయ సపత్న్యై సగరం దదౌ తతః శైలవరం రమ్యం బభూవాభిరతో మునిః. భార్గవశ్చవనో నామ హిమవంతముపాశ్రితః. ఆ అసితుడు అక్కడే కాలధర్మం చెందాడు. ఆ సమయంలో అతని ఇద్దరు భార్యలు గర్భవతులుగా ఉన్నారు. వారిలో ఒక భార్య తన సవతి యొక్క గర్భము నష్టమవడానికి ఆమెకు విషంతో ఉన్న ఆహారం ఇచ్చింది. అదే సమయంలో ఆ రమ్యమైన హిమవత్పర్వత ప్రదేశానికి భృగువంశ సంజాతుడైన చ్యవనుడు వచ్చాడు. తత్రైకాతు మహాభాగా భార్గవం దేవవర్చసం వవందే పద్మపత్రాక్షి కాంక్షంతి సుతం ఉత్తమం. తం ఋషిం సాభ్యుపాగమ్య కాళిందీ చాభ్యవాదయత్. సతామభ్యవదద్విప్రః పుత్రేప్సుం పుత్రజన్మని తవ కుక్షౌ మహాభాగే సుపుత్రః సుమహాయశాః. మహావీర్యో మహాతేజ అచిరాత్ సంజనిష్యతి గరేణ సహితః శ్రీమాన్ మాసుచః కమలేక్షణే.
అసితుని భార్య, విషము సేవించిన రాణి అయిన కాళింది తనకు కుమారుడు కావలెనని కోరుతూ దేవతల వంటి కాంతిగల ఆ చ్యవన మహర్షికి నమస్కరించింది. చ్యవనుడు పుత్రునికై ఆరాటపడుతున్న రాజు భార్యతో ఇలా అన్నాడు: భాగ్యవంతురాలా, దుఃఖింపకుము. విషము నిన్నేమీ చేయలేదు. కొంతకాలానికి నీకు మహాబలుడు, తేజస్వి అయిన సుపుత్రుడు పుట్టగలడు అని పలికాడు. చ్యవనం తు నమస్కృత్య రాజపుత్రీ పతివ్రత పతిశోకాతురా తస్మాత్ పుత్రం దేవీ వ్యజాయత. సపత్న్యా తు గరస్తస్యై దత్తో గర్భజిఘాంసయా సహ తేన గరేణైవ జాతః స సగరోభవత్. పతివియోగ బాధతో ఉన్న ఆ రాణి ఈ విధముగా చ్యవన మహర్షి అనుగ్రహముతో పుత్రుని కనెను. గర్భమును నశింపజేయవలెనను అభిప్రాయముతో సవతి ఆమెకు ఇచ్చిన గరము అంటే విషముతో పాటు గర్భములో ఉండటం వల్ల ఆ పుత్రుడు సగరుడు అయినాడు. సగరస్యాశమంజస్తు అసమంజాత్తథాంశుమాన్ దిలీపో అంశుమతః పుత్రో దిలీపస్య భగీరథః భగీరథాత్ కకుత్సోభూత్ కకుత్సస్య రఘుః సుతః రఘోస్తు పుత్రస్తేజస్వి ప్రవృద్ధః పురుషాదకః కల్మాషపాదో హ్యభవత్ తస్మాజ్జాతస్య శంఖణః సుదర్శనః శంఖణస్య అగ్నివర్ణః సుదర్శనాత్ శీఘ్రగస్త్వగ్నివర్ణస్య శీఘ్రగస్య మరుః సుతః మరోః ప్రశుశ్రుకస్త్వాసీద్ అంబరీషః ప్రశుశ్రుకాత్ అంబరీషస్య పుత్రోభూన్ నహుషః సత్యవిక్రమః నహుషస్య యయాతిశ్చ నాభాగస్తు యయాతిజః. సగరుని కుమారుడు అసమంజుడు, అతని కుమారుడు అంశుమంతుడు, అంశుమంతుని కుమారుడు దిలీపుడు, అతని కుమారుడు భగీరథుడు, భగీరథునకు కకుత్సుడు, అతనికి రఘువు జన్మించారు. ప్రవృద్ధుడు రఘువు యొక్క కుమారుడు. అతడు వశిష్ఠుని శాపముచే మనుష్య మాంసము తినువాడు అయ్యాడు. అతడు వశిష్ఠునకు ప్రతిశాపము ఇయ్యడానికి నీటిని చేతిలోనికి తీసుకుని వశిష్ఠుని శపించబోయాడు. అప్పుడు అతని భార్య వద్దని వేడుకోవడంతో ఆ శాపోదకమును తన పాదములపైన విడవడం వల్ల ఆయన కల్మాషపాదుడు అయ్యాడు. అతనికి శంఖణుడు పుట్టాడు. శంఖణుని కుమారుడు సుదర్శనుడు, సుదర్శనుని కుమారుడు అగ్నివర్ణుడు, అతని కుమారుడు శీఘ్రగుడు, అతని కుమారుడు మరువు, అతని కుమారుడు ప్రశుశ్రుకుడు, ప్రశుశ్రుకుని కుమారుడు అంబరీషుడు, అంబరీషుని పుత్రుడు నహుష మహారాజు, నహుషునకు యయాతి అనే పుత్రుడు జన్మించారు. అతని కుమారుడు నాభాగుడు.
నాభాగస్య బభూవాజో అజాద్దశరథోభవత్ అస్మాద్దశరథాజ్జాతౌ భ్రాతరౌ రామలక్ష్మణౌ ఆదివంశ విశుద్ధానాం రాజ్ఞాం పరమధర్మిణాం ఇక్ష్వాకుకులజాతానాం వీరాణాం సత్యవాదినాం రామలక్ష్మణయోరర్ధే త్వత్సుతే వరయే నృప సదృశాభ్యాం నరశ్రేష్ఠ సదృశే దాతుమర్హసి. నాభాగునకు అజుడనే కుమారుడు, అజుని కుమారుడు దశరథుడు, దశరథుని కుమారులే ఈ రామలక్ష్మణులు. జనక మహారాజా, ఆది నుండి పరిశుద్ధమైన వంశము కలవారు, పరమధార్మికులు, వీరులు, సత్యవాదులు అయిన ఇక్ష్వాకు కుల వంశంలో జన్మించిన రామలక్ష్మణుల కొరకై నీ కుమార్తెలను ఎంచుకొనుచున్నాను. రామలక్ష్మణులు నీ కుమార్తెలకు తగిన వరులు. వీరికి తగిన వధువులైన నీ కుమార్తెలను ఇచ్చి వివాహము జరిపించుము అన్నాడు ఇక్ష్వాకు వంశ గురువైన వశిష్ఠ మహర్షి. ఇతి ఆర్షే శ్రీమద్ రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే బాలకాండే 70తమః సర్గః.
మన సంస్కృతి వాంగ్మయము అపురూపమైనవి. రామాయణ భారత భాగవతాలను తరువాతి తరాలకు వినిపించాలనే మా తపనను లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఆశీర్వదించండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను తెలియజేయడం మాత్రం మరచిపోకండి.